ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ రోజు రీడింగ్ వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారా? ఒకవేళ వస్తే కనుక ఎలాంటి మైండ్ సెట్తో వస్తారు? కన్నింగ్ నేచర్తోనా ఆర్ జెన్యున్గా వస్తారా? దీనికి సంబంధించిన రీడింగ్ అనేది మనం చూద్దాము. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్. ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో రీడింగ్లోకి వెళ్దాము. ఒకసారి డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో 60 to 70% మీ లైఫ్లో జరిగినట్టు ఈ రీడింగ్లో ఉంటే కనుక మీ ఎనర్జీస్ అనేవి మ్యాచ్ అయినట్టు. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. లేదంటే ఇది ఒక జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్ రీడింగ్గా తీసుకోండి. సో చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారా? అండ్ ఒకవేళ వస్తే ఎలాంటి మైండ్ సెట్తో వస్తారు? అంటే ముందులానే కన్నింగ్ మోసం చేయడానికి వస్తారా, లేకపోతే జెన్యున్గానే మారి మీ లైఫ్లోకి వస్తారా? దీనికి సంబంధించి చూద్దాము. అసలు మీ పార్ట్నర్ మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉందా, వస్తారా చూద్దాం ముందు. సో డెఫినెట్గా మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావడం అయితే జరుగుతుంది. బట్ ఎలాంటి సిచ్యువేషన్లో వస్తారు అండ్ ఎలాంటి మైండ్ సెట్తో వస్తారనేది కూడా మనము చూద్దాము. Queen of Pentacles, Page of Pentacles, King of Swords, King of Swords, Judgment, the Chariot, Eight of Pentacles, Knight of Wands, Three of Swords, Ten of Pentacles, the Star, the Hermit and the King of Cups. Me partner తప్పకుండా మీ లైఫ్లోకి తిరిగి రావడం అయితే జరుగుతుంది. బట్ ఎలా తిరిగి వస్తారు? జెన్యున్గానే తిరిగి వస్తారా, లేకుంటే ముందులానే కన్నింగ్ నేచర్తో ఉంటారా? అంటే డెఫినెట్గా వాళ్ళు మారి మాత్రమే, అంటే వాళ్ళలో రిగ్రెట్ ఫీల్ అయ్యి వాళ్ళలో చేంజ్ వచ్చి మాత్రమే మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుంది. జడ్జ్మెంట్ మీద కంపల్సరీ వాళ్ళలో రియలైజేషన్ అనేది, పశ్చాత్తాపం అనేది వచ్చినాక మాత్రమే వాళ్ళు మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుంది. అండ్ వాళ్ళు ఎందుకు పశ్చాత్తాపడుతున్నారు అంటే థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ ఆర్ థర్డ్ party కోసము మిమ్మల్ని బాధ పెట్టి మరి మీ లైఫ్‌లో నుంచి వెళ్ళిపోవడం అయితే జరిగింది. అది కూడా ఏంటంటే అసలు మీ లైఫ్‌లోకి నేను రాను అని బ్లేమింగ్ చేయడము, లేకుంటే మిమ్మల్ని బాధ పెట్టే విధంగా మాట్లాడి అసలు మీ లైఫ్‌లో ఇంకొక అంటే మీ పార్ట్నర్ రాకముందు మీ లైఫ్‌లో మీ పార్ట్నరే ప్రపంచంగా, అంటే మీరు ఆ పార్ట్నర్ రాకముందు మీ లైఫ్ చాలా హ్యాపీగా ఉండేది. ఎట్ the same time me పార్ట్నర్ వచ్చినాక మీ లైఫ్‌లో కొన్ని రోజులు హ్యాపీగా ఉన్నా, మిగతా టైం అంతా కూడా ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ గురించి బాధపడుతూ, మీ పార్ట్నర్ గురించి ఏమో వదిలేస్తారేమో అన్న టెన్షన్‌తోనే మీ లైఫ్ అంతా కూడా గడిచిపోయింది. అలానే ఎట్ the same time చివర్లో ఏందంటే ఈ థర్డ్ పార్టీ కోసం ఏందంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని బ్లాక్ చేయడమో, లేకపోతే నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో వెళ్ళడమో, ఆన్ అండ్ ఆఫ్ సిట్యుయేషన్‌లో ఉండడమో, లేకుంటే ఎప్పుడు మిమ్మల్ని బ్లేమింగ్ చేస్తూ ఉండడమో, మిమ్మల్ని హర్ట్ అయ్యే విధంగా మాట్లాడడము. ఒకప్పుడు చాలా ప్రేమగా ఉన్న పర్సన్ కూడా మీరే తన లక్ అని భావించిన పర్సన్, మీకు అలాంటి మాటలు చెప్పిన పర్సన్ కూడా అసలు మీ వల్లే తన లైఫ్ నాశనమైందన్నట్టుగా బిహేవ్ చేసి, అసలు నువ్వు నా లైఫ్‌లో లేకుంటేనే నేను హ్యాపీగా ఉంటానని కూడా వెళ్ళడం అయితే జరిగింది. సో, దానికైతే వాళ్ళు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారనమాట. సో, తన విషయంలో ఏదైతే థర్డ్ పార్టీ కోసమో మిమ్మల్ని అలాంటి మాటలనడం కానివ్వండి, లేకుంటే అలాంటి హర్ట్ అయ్యే విధంగా మాట్లాడడం కానీ, తను తప్పు చేశానన్న రిగ్రెట్ ఫీలింగ్ అయితే వస్తుంది. ఆ రిగ్రెట్ ఫీలింగ్ వల్ల మాత్రమే వాళ్ళు చేంజ్ అయ్యి మళ్ళీ మీ లైఫ్‌లోకి వస్తారు. ఎందుకంటే వాళ్ళు మీరు గట్టిగా ప్రే చేస్తున్నారు. మీరు చాలా చాలా మేనిఫెస్టేషన్ చేయడం కానీ, లేకుంటే దేవుడిని ప్రార్థించడము, అఫర్మేషన్స్ పాస్ చేయడము, మీ పార్ట్నర్ గురించి పాజిటివ్ అఫర్మేషన్స్ తను మీ దగ్గరికి రావాలని చాలా చాలా ట్రై చేస్తూ ఉన్నారు మీరు. మీ సైడ్ నుంచి 100% ఎఫర్ట్స్ పెడుతున్నారు. మళ్ళీ తను మళ్ళీ మీ లైఫ్‌లోకి మళ్ళీ తిరిగి రావాలని. సో, మీ పార్ట్నర్ ఏందంటే మీరు చాలా గట్టిగా ప్రయత్నిస్తున్నారు. మీ పార్ట్నర్ మళ్ళీ మీ లైఫ్‌లోకి రావాలని అఫర్మేషన్స్ పాస్ చేయడం, మేనిఫెస్టేషన్ చేయడము. అండ్ వాళ్ళ సైడ్ నుంచి ఎప్పుడు కూడా మీరు నెగెటివ్‌గా ఆలోచించట్లేదు. వాళ్ళు నన్ను మోసం చేసి వెళ్ళిపోయారే, వాళ్ళు నా గురించి ఇంత బాధ పెట్టి వెళ్ళిపోయారే, వాళ్ళు నాశనం అయిపోవాలని కానీ, వాళ్ళ గురించి బ్యాడ్‌గా అఫర్మేషన్ పాస్ చేయడం గానీ, బ్యాడ్‌గా థింక్ చేయడం కానీ ఏమీ చేయట్లేదు. మీరు వాళ్ళ కోసం కావాలనైతే కోరుకుంటున్నారు. ఎందుకు అంటే మీరు డెఫినిట్‌గా మంచి పాజిటివ్ నేచర్ ఉన్న పర్సన్ అండ్ పేషెన్స్ ఉన్న పర్సన్ అనమాట. అంటే సాఫ్ట్ నేచరే కాకుండా పేషెన్స్ ఎక్కువగా ఉన్న పర్సన్ మీరు. సో, దానివల్లేందంటే మీ పార్ట్నర్ కూడా మీరెప్పుడు కూడా మీ పార్ట్నర్‌ని తప్పు పట్టే విధంగా మాట్లాడడం గానీ, తను హర్ట్ అయ్యే విధంగా మాట్లాడడం కానీ, ఒకవేళ తను తప్పు చేశారని తెలిసినా కూడా మీరు అడగడమే తప్ప వాళ్ళని తిట్టడమో, లేకుంటే బ్లేమింగ్ చేయడమో ఇలాంటి వర్డ్స్ ఎప్పుడు మాట్లాడలేదు. సో, అది కూడా మీ పార్ట్నర్‌కి చాలా బాగా గుర్తుందనమాట. సో, దానివల్ల కూడా సో, ఒక మంచి పర్సన్ నేను హర్ట్ చేసే విధంగా మాట్లాడాను. నా స్వార్థానికి నేను వేరే వాళ్ళ లైఫ్‌లోకి వెళ్ళడమే కాకుండా తనను కూడా నేను తప్పు పట్టాను. సో, మేబీ మీ పార్ట్నర్ లైఫ్‌లో ఏందంటే ఏది కూడా అంత పాజిటివ్‌గా లేదు. అంటే మీరు బాగా చూసుకున్నంత విధంగా మీ పార్ట్నర్‌ని ఎవరు చూసుకోలేదు కూడా. ఎందుకంటే మీరు వాళ్ళు తిట్టినా, ఏమన్నా కూడా మీరెప్పుడూ కూడా వాళ్ళతో ఒకేలాగా ఉన్నారనమాట. కోపమొచ్చినా గూడా కొంచెం కంట్రోల్ చేసుకొని రిలేషన్‌షిప్ ఇంపార్టెంట్ అని అనుకున్నారు తప్ప, వాళ్ళతో వాళ్ళు నన్ను అంటున్నారు కాబట్టి ఎందుకు ఇలాంటి రిలేషన్‌షిప్‌లో ఉండాలన్న విధంగా మీరెప్పుడూ ఉండలేదు. సో, అదైతే మీ పార్ట్నరు బాగా తెలుసు. అందుకే మీ పార్ట్నర్ ఏందంటే ఓకే. వాళ్ళు చేసిన మిస్టేక్‌కి వాళ్ళు రిగ్రెట్ ఫీల్ అవ్వడము, మీరు ఎంత ప్రేమ చూపిచ్చారనేది కూడా వాళ్ళకి అర్థమవుతుందనమాట ప్రెజెంట్ అయితే. ఎందుకంటే వాళ్ళ లైఫ్‌లో వాళ్ళు ఎలాంటి సోర్స్ ఆఫ్ ఇన్‌కమ్ లేని టైంలో కానివ్వండి, ఎలాంటి సపోర్ట్ లేని టైంలో కానివ్వండి, వాళ్ళు డిప్రెషన్‌లో ఆర్ లో ఎనర్జీస్‌లో ఉన్న టైంలోనే మీ పరిచయం అనేది వాళ్ళకి ఒక స్ట్రెంగ్త్ లాగా మారింది. అది వాళ్ళకి ఎప్పుడు కూడా ఇప్పుడు ఇంకొక పర్సన్ వచ్చారు కాబట్టి, నేను మంచిగా ఉన్నాను కాబట్టి వీళ్ళ లైఫ్‌లో నుంచి వెళ్ళిపోవడము, వీళ్ళు మాట్లాడితే నాకు కోపం రావడము, ఇలాంటి పర్సన్ అనుకుంటున్నారంటే ఓన్లీ థర్డ్ పర్సన్ ఏందంటే థర్డ్ పర్సన్ ఇన్‌ఫ్లూయెన్స్ కూడా మీ పార్ట్నర్ మీద ఎక్కువగా ఉండడం వల్ల, వాళ్ళ మాటలు ఎక్కువగా వినడము, ఏదైనా కూడా కొత్తగా ఉన్నప్పుడు ఏంటంటే పాత వాళ్ళ మీద కన్నా కూడా కొత్త వాటి మీద ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. ఎవ్వరైనా కూడా ఎయిదర్ మొబైల్స్ ఆర్ థింగ్స్. ఇప్పుడు మీ పార్ట్నర్ మైండ్‌సెట్ కూడా అలా మారిందనమాట. ఎందుకంటే ఇప్పుడు మీతో మాట్లాడే కానీ ఇప్పుడు కొత్తగా ఉన్న వాళ్ళు ఆ థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కొంచెం కొత్తగా అనిపిస్తా ఉంది. సో, ఇది కొంచెము ఇంట్రెస్టింగ్‌గా అనిపిస్తా ఉంది వాళ్ళకి. అందుకే వాళ్ళు అలా అట్రాక్ట్ అయ్యారు తప్ప బట్ ఎప్పుడూ జెన్యూన్‌గా ఉండేదానికి ఎప్పటికి కూడా అదే అలా అలా ఉంటది. మీ మీ పార్ట్నర్ ఎలా అయితే మీతో స్టార్టింగ్‌లో ఉన్నట్టుగా కాకుండా ఇప్పుడు ఉండలేదో, మీ పార్ట్నర్‌కి కూడా థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా స్టార్టింగ్‌లో ఉన్నట్టుగా తర్వాత ఉండరు గదా! సో, దానివల్ల అనమాట. సో, వాళ్ళకి తప్పు చేశారు అన్న ఫీలింగ్ అయితే ఉంది. ఒకవేళ తను మోసపోయిన ఫీలింగ్ కూడా ఉందనమాట. ఈ థర్డ్ పార్టీ విషయంలో అనవసరంగా వాళ్ళ మాటలు విని మిమ్మల్ని బాధ పెట్టాను, మిమ్మల్ని కోపంగా మాట్లాడడము గానివ్వండి, మిమ్మల్ని అంటే రీజన్ లేకున్నా కూడా ఒకవేళ మీరు ఎంత కూల్‌గా మాట్లాడినా, ఏ మాట మాట్లాడినా కూడా దాంట్లో తప్పులే వెతుక్కుంటా ఉన్నారనమాట. తప్పులు వెతుక్కుంటూ కోప్పడుతూ ఉండడము, చిరాకు పడుతూ ఉండడము అలా చేసి కూడా వెళ్ళారనమాట. వాటన్నిటికి కూడా ఇప్పుడైతే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మేబీ ఫ్యూచర్‌లో అయినా కూడా వాళ్ళు చేంజ్ అయ్యి మీ దగ్గరికి రావాలి. అండ్ మీరు ఎన్నో సార్లు వాళ్ళకి ఫైనాన్షియల్ హెల్ప్ కూడా చేశారు. ఏందంటే మీ పార్ట్నర్‌ని మీరు 100% జెన్యూన్‌గానే మీరు వాళ్ళ లైఫ్‌లో లైఫ్ పార్ట్నర్‌గా భావిస్తున్నారు. ఎదురు మీ పేరెంట్స్ కన్నా, మీ ఫ్యామిలీ మెంబర్స్ కన్నా అందరికన్నా కూడా ఎక్కువగా చూసుకున్నారు. అండ్ అలానే థింకింగ్ చేశారనమాట. సో, దానివల్ల. సో, ఎన్నో సార్లు వాళ్ళకి కావాల్సినప్పుడు మనీ ఇవ్వడం కానీ, కావాల్సొచ్చినప్పుడు వాళ్ళకి హెల్ప్ చేయడం కానివ్వండి, మళ్ళీ రిటర్న్ వాళ్ళు మీరు ఇప్పుడు కూడా వాళ్ళ నుండి ఏది ఆశించలేదు. ఈవెన్ మీరిచ్చిన ఫైనాన్షియల్ హెల్ప్ కూడా రిటర్న్ బ్యాక్ అయితే మీరైతే ఎప్పుడు ఆశించలేదు. అండ్ ఒకవేళ ఆశించినా కూడా మీ పార్ట్నర్ ఇచ్చే రకమేం కాదు, తీసుకునే రకమే కాబట్టి వాళ్ళు మీరు కూడా ఎందుకులే ఇబ్బంది పెట్టడం అని చెప్పి మీరు కూడా ఎక్కువగా ఫోర్స్ కానీ ఇబ్బంది పెట్టడం అయితే చేయలేదనమాట. బట్ ఇప్పుడు మీ పార్ట్నర్ జెన్యూన్‌గానే వచ్చారంటే డెఫినిట్‌గా జెన్యూన్‌గానే వచ్చారు. ఎందుకంటే వాళ్ళ లైఫ్‌లో వాళ్ళకి జరిగిన బ్యాక్ స్టాప్ వల్ల మాత్రమే వాళ్ళు మీ లైఫ్‌లోకి మళ్ళీ తిరిగి రావడం అయితే జరిగింది. ఎవరికైనా కూడా మోసం జరిగినప్పుడే కదా! అసలుగా నిజాయితీగా ఉన్న వాళ్ళ గురించి అయితే రిగ్రెట్ ఫీల్ అయ్యి మళ్ళీ తిరిగి రావాలని అనిపిస్తుంది. అలాంటి ప్రేమ కానీ, అలాంటి ఎఫెక్షన్ గానీ మిస్ అయిన ఫీలింగ్ వస్తుంది. సో, దానివల్ల మీ పార్ట్నర్‌కి అలాంటి సిట్యుయేషన్ ఏర్పడడం వల్లే మళ్ళీ మీ లైఫ్‌లోకి తిరిగి రావడం అయితే అవుతుంది. మేబీ చాలా మందిలో ఏందంటే ఒక ఈ ఇయర్ 7th month వరకు కూడా టైం ఉండొచ్చు. కొంతమంది 7 to 7 days లోపు కూడా రావచ్చు. అంటే రీసెంట్‌గానే వెళ్ళిన పర్సన్స్ ఎవరైనా ఉంటే గనక 7 డేస్‌లో ఆర్ 70 డేస్‌లో కూడా రావచ్చు. లేదంటే గనక 7 మంత్స్ లోపు, ఎయిదర్ ఈ ఇయర్ 7th month లోపు అయితే మీ పార్ట్నర్ మీ లైఫ్‌లోకి తిరిగి వచ్చే అవకాశం అయితే ఉంది. బట్ మీ అఫర్మేషన్స్ ఎంత పాజిటివ్‌గా ఉంటే మీ పార్ట్నర్‌ని మీ వైపుకి అంత ఫాస్ట్‌గా అండ్ జెన్యూన్‌గా వాళ్ళు రియలైజ్ అయ్యి రిగ్రెట్ ఫీల్ అయ్యి అయితే మీ దగ్గరికొస్తారు. నెగెటివ్‌గా థింక్ చేసుకుంటూ, తిట్టుకుంటూనో, లేకుంటే వాళ్ళు నన్ను మోసం చేశారు, వాళ్ళు నాశనం అయిపోవాలని ఒక పక్క అనుకుంటూ, లేదు లేదు నాకు కావాల్సింది వాళ్ళని చెప్పి ఇంకొక పక్క అనుకుంటే మాత్రము ఎప్పుడు కూడా మీ ఎమోషన్స్ మీరు ఎప్పుడైతే బ్యాలెన్సింగ్ చేసుకుంటారో అప్పుడే మీ పార్ట్నర్‌లో మీరిచ్చే పాజిటివ్ ఎనర్జీస్ అండ్ మీరిచ్చే పాజిటివ్ అఫర్మేషన్స్ వల్ల మీ పార్ట్నర్ మీద తిరిగి వచ్చి మీ లైఫ్‌లోకి మీరు ఏదైతే కోరుకుంటున్నారో అదైతే మీ విష్ అనేది మీ పార్ట్నర్ తిరిగి రావడమే. తను రియలైజ్ అయ్యి మీ వాల్యూ తెలుసుకొని రావాలనైతే మీరు కోరుకుంటున్నారు. డెఫినిట్‌గా అలానే వస్తారు మీ పార్ట్నర్ కూడా. బట్ ఏందంటే మీరు తొందరలోనే మీ పార్ట్నర్ ఏందంటే మీకన్నా కూడా ఎక్కువగా మీ పార్ట్నరు తన లైఫ్‌లో ఉన్న వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్‌కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడం అయితే జరిగింది. సో, మేబీ ఆ ఫ్యామిలీ గురించి ఆలోచించి కూడా ఈ థర్డ్ పార్టీ వలన ఫ్యామిలీ గురించి ఆలోచించి కూడా కొన్ని కొన్ని సిట్యుయేషన్‌లో మీకు దూరంగా ఉండడం అయితే జరిగింది. బట్ ఇప్పుడేందంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎలా అయితే వాళ్ళని చూసుకున్నారో అంతకు మించి ఈవెన్ చెప్పాలంటే వాళ్ళ ఫ్యామిలీ కన్నా కూడా ఎక్కువగా చూసుకున్నారు మీరు. ఆ విషయం అయితే వాళ్ళకి కూడా అర్థమవుతుంది ప్రెజెంట్ అయితే. సో, అతి తొందరలోనే వాళ్ళు మీ లైఫ్‌లోకి రావడానికి ట్రై చేస్తారు. ట్రై చేయడమే కాకుండా ఎవరైతే ఇప్పుడు వాళ్ళలో స్లోగా మీ సైడ్ నుంచి రావడానికి వాళ్ళు ఎలాంటి యాక్షన్ తీసుకోవాలన్న దీనిలో కూడా ఉన్నారనమాట. ఎందుకంటే మిమ్మల్ని స్పై చేస్తున్నారు. వీళ్ళు మళ్ళీ మీ లైఫ్‌లోంచి వెళ్ళిపోయినాక మీరు వేరే వాళ్ళ లైఫ్‌లోకి వెళ్ళారా? లేకుంటే అదే విధంగానే మీరు వాళ్ళ గురించి ఆలోచిస్తున్నారా? సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, ఫ్రెండ్స్ ఆర్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారా కానివ్వండి, వీళ్ళు స్పై చేస్తూనే ఉన్నారు. తెలుసుకుంటూనే ఉన్నారు. మీ గురించి ప్రెజెంట్ అయితే తెలుసుకుని మళ్ళీ రావడానికి ఏందంటే వన్ ఆఫ్ the reason ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ఓన్లీ వన్ రీజన్ వచ్చేసి పాస్ట్‌లో తను చేసిన తప్పులకి అన్న మాటలకు కానివ్వండి, ఆర్ రాంగ్ వర్డ్స్ కానివ్వండి, మళ్ళీ ఎలా ఏ మొహం పెట్టుకుని తిరిగి రావాలి అన్న విధంగా, అంటే ఏ మొహం పెట్టుకుని మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అన్న విధంగా అయితే ఆలోచిస్తున్నారు. ఓన్లీ రీజన్ అదే. బట్ మీ లైఫ్‌లో అట్‌లీస్ట్ వాళ్ళకు దూరంగా ఉంటే మీరు హ్యాపీగా ఉంటారేమో అని అన్న ఫీలింగ్ ఉంది. బట్ మీ లైఫ్‌లో మీరు హ్యాపీగా లేరు అని కూడా వాళ్ళకి అర్థమవుతుంది. ఎందుకంటే మీరు సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సనే కాకుండా ఓవర్ థింకింగ్ చేసే పర్సను అండ్ వాళ్ళ గురించి ఎక్కువగా బాధపడుతూ ఉన్నారు. మీ పార్ట్నర్ చిన్న చిన్న విషయాలకు కూడా మీరు కొంచెం ప్రేమగా చూపించిన ఎక్కువగా ఫీల్ అయిపోయి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే పర్సన్. అండ్ మీ పార్ట్నర్ నుండి ఏది ఎక్స్‌పెక్ట్ చేయకుండానే మీ లైఫ్‌లో మీరు వాళ్ళ లైఫ్‌లో ఉండడం అయితే జరిగింది. సో, అది కూడా వాళ్ళకి అర్థమవుతుంది. సో, న్యూ బిగినింగ్ అయితే అవ్వబోతుంది. డెఫినిట్‌గా న్యూ బిగినింగ్ అయితే అవుతుంది. బట్ ఏందంటే ఆ న్యూ బిగినింగ్ అవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుంది. బట్ మీ అఫర్మేషన్స్ ఏవైతే ఉన్నాయో, పాజిటివ్ అఫర్మేషన్స్ మీ పార్ట్నర్‌కి సంబంధించి, అవి మాత్రమే మీ పార్ట్నర్‌ని అంత తొందరగా అట్రాక్ట్ చేసుకుని మళ్ళీ మీ లైఫ్‌లోకి తిరిగి తీసుకురావడానికైతే ఉపయోగపడతాయి. సో, దానినైతే మీరు దృష్టిలో పెట్టుకోండి. సో, మీ పార్ట్నరు జెన్యూన్‌గానే మారి మీ లైఫ్‌లోకి రావాలనుకుంటున్నారు. సో, మీ పార్ట్నర్‌కి సంబంధించిన లవ్ మెసేజెస్, ఛానల్ మెసేజెస్ చూద్దాము. Unconditional love, divine love, I am in you, you are in my. So, మీ పార్ట్నర్‌కి తను చేంజ్ చేంజ్ తనలో చేంజ్ అనేది ఒకప్పుడు మీతో ఇలానే ఉండేవాళ్ళనమాట. మీకోసం తను పుట్టినట్టు, తన కోసం మీరు పుట్టినట్టుగా అంత లవ్ అండ్ ఎఫెక్షన్ చూపించారు. సో, అవన్నీ కూడా ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నారు. సో, నా కోసం ఎంతగా పరితపించే వాళ్ళు నా పార్ట్నరు, వాళ్ళని నేను వదిలేసానా, నేను తప్పు చేశానా అన్న ఫీలింగ్ అనేది వాళ్ళకి వస్తూ ఉంది. మీ లవ్‌ని అర్థం చేసుకోలేకపోయానన్న ఫీలింగ్ అయితే ఉంది. Travel, let's go on the long drive to be lost with each other. And మీ ఇద్దరి మధ్య ఒక బెస్ట్ మెమరీ ఏదైనా ఉందంటే ఎక్కడికైనా లాంగ్ డ్రైవ్‌కి వెళ్ళినవి కానీ, జర్నీ చేసినవి కానివ్వండి, లేకుంటే ఏదో ఒక మెయిన్ రీజను ఒక స్వీట్ మెమరీ అనేది ట్రావెలింగ్‌కి సంబంధించిందైతే ఉందనమాట. అది బైక్ ఆర్ నడుచుకుంటానో, లేకుంటే లాంగ్ డ్రైవ్‌కి వెళ్ళడమో, ఏదైనా జర్నీ చేయడమో ఇలాంటిది. అది మళ్ళీ జరగాలి, అలాంటి సిట్యుయేషన్ రావాలి. అండ్ ఆ సిట్యుయేషన్ అయితే మీ పార్ట్నర్‌కి బాగా మెమరబుల్‌గా ఉన్న మూమెంట్. అది మళ్ళీ గుర్తు చేసుకుంటూ ఉన్నారు. Possessiveness, same I'm selfish, I can't tolerate your absence. And మీ పార్ట్నర్‌కి చాలా చాలా పొసెసివ్‌నెస్ ఉండేది. ఎప్పుడూ కూడా వాళ్ళ చుట్టూనే తిరగాలి మీరు అన్న ఫీలింగ్‌లోనే ఉంటూ ఉండేవాళ్ళు పాస్ట్‌లో గూడా. ఏందంటే మీరు ఎప్పుడూ కూడా వాళ్ళు మెసేజ్ చేస్తే మెసేజ్‌కి రిప్లై ఇవ్వాలి. కాల్ చేస్తే వెంటనే మాట్లాడాలి. అంతేగాని బిజీ రావడం కానీ, మీరు నెగ్లెక్ట్ చేయడం కానీ, కొంచెం అంటే నెగ్లెక్ట్ కావాలని చేయకపోయినా మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్‌తోనో, ఫ్రెండ్స్‌తోనో ఎవరితోనో కాల్ మాట్లాడుతూ ఉన్నా బిజీ వాళ్ళు మాట్లాడిన టైంలో మీరు వాళ్ళకి టైం ఇవ్వకపోతే డెఫినిట్‌గా పొసెసివ్‌నెస్ వస్తది. అండ్ అనుమానం కూడా వస్తదనమాట. వెంటనే అంత జెలసీగా ఫీల్ అవుతారు. అండ్ ఎందుకు అంటే వీళ్ళు నాకు మాత్రమే, నేను నాకు మాత్రమే, నాకు మాత్రమే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి అనుకునే మెంటాలిటీ ఉన్న పర్సన్ కూడా మీ పార్ట్నర్ అయితే. Holding on, I need some time to think about it. You stole my heart at the first sight, handle it with care. So me partner మీకు ప్రపోజ్ చేసినప్పుడు కానివ్వండి, ఆ టైంలో అసలు కొంచెం కూడా టైం తీసుకోకుండా మీరు వెంటనే యాక్సెప్ట్ చేశారు. ఎందుకంటే మీ పార్ట్నర్ గురించి అంత పాజిటివ్‌గా అనిపించింది మీకు. మేబీ వీళ్ళే నా సోల్‌మేట్ ఏమో, వీళ్ళే నాకు లైఫ్ పార్ట్నర్ ఏమో అన్న ఫీలింగ్‌తో మీరు వీళ్ళు మిమ్మల్ని మోసం చేస్తారనో, ఇంకోటి ఇంకోటి అని చెప్పి మీరెప్పుడూ ఆలోచించలేదనమాట. వాళ్ళు అంత బాగా ఇంప్రెస్ చేశారు. అండ్ వాళ్ళు కూడా అప్పుడు అదే థింకింగ్‌తోనే ఉన్నారనమాట. మీరు ఫస్ట్ చాలా బాగా నచ్చారని, చాలా ఇష్టం అని చెప్పి ఇలా చెప్పడం అయితే జరిగింది. బట్ తర్వాత తర్వాత ఏందంటే వాళ్ళు టైం పెరిగే కొద్దీ వాళ్ళు ఎప్పుడూ కూడా మిమ్మల్ని కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ వచ్చారనమాట. గ్యాప్ ఇస్తూ, టైం గ్యాప్ ఇస్తూ, నెగ్లెక్ట్ చేస్తున్నట్టుగా, అవాయిడ్ చేస్తున్నట్టుగానే చేస్తూ వచ్చారు. సో, అది కూడా వాళ్ళు అనిపిస్తుంది. సో, నా నెగ్లిజెన్స్ ఇప్పుడు ఇస్తున్నాను. Deceit, your cheating is not a mistake, it's invoice. So, me partner చేసిన మిస్టేక్ అనేది కావాలనే చేశారు. మీతో మాట్లాడుతూనే వేరే రిలేషన్‌షిప్‌లో ఉండడమో, థర్డ్ పార్టీతో ఉండడమో, మళ్ళీ మీరు అడిగితే లేదని చెప్పడం, ఇలా కూడా చేసిన సిట్యుయేషన్స్ ఉన్నాయన్నమాట. సో, బట్ మిమ్మల్ని ఎప్పుడు కూడా అనుమానిస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు తప్పు చేస్తూ వాళ్ళ తప్పులు వాళ్ళు దాచిపెట్టుకొని మిమ్మల్ని ఎప్పుడు కూడా తప్పు పడుతూ ఉండేవాళ్ళు. Control, you are only mine, be in your limits. And ఎప్పుడు కూడా మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ ఉండేవాళ్ళు, డామినేటింగ్ చేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు చెప్పినట్టే మీరు వినాలి అండ్ మీరు చెప్పినట్టు వాళ్ళు మాత్రం వినేవాళ్ళు కాదు. అండ్ వాళ్ళకి నచ్చినట్టే మీరుండాలి. మీకు నచ్చినట్టు వాళ్ళు ఉండేవాళ్ళు కాదు. బట్ ఎప్పుడు కూడా వాళ్ళ కంట్రోల్‌లో మీరుండాలి. ఎట్లయిపోయేదంటే మీరేమో ఈ రిలేషన్‌షిప్‌లు వదులుకోలేక ఇష్టమున్నా లేకపోయినా మీరు కొన్ని సాక్రిఫైస్ చేసి మరీ ఈ రిలేషన్‌షిప్‌లో ఉన్నారు పాస్ట్‌లో. బట్ మీ పార్ట్నర్ ఏందంటే, సో వీళ్ళు నన్ను తప్ప ఇంకెక్కడికి పోతారులే, నేను లేకపోతే ఉండలేరు, నాకు అడిక్ట్ అయిపోయారు కాబట్టి నేను ఎలా అయినా వీళ్ళని మౌల్డ్ చేసుకోవచ్చు అన్న విధంగానే వాళ్ళు కంట్రోల్ చేయడము, బ్లేమింగ్ చేయడము, లేకుంటే వాళ్ళకి మీకు బౌండరీస్ క్రియేట్ చేసి నువ్వు ఇలానే ఉండాలి, ఇలానే ఉంటేనే నాకు కావాలి అన్న విధంగా మీకు క్రియేట్ చేయడం అయితే జరిగింది. Departure, I am leaving from your life for many reasons. And వెళ్ళేటప్పుడు ఏంటంటే And turning point, I never imagine your relationship will end like this. And మీరు చెప్పేయడం ఏంటంటే నేను ఎప్పటికీ నిన్ను వదిలిపెట్టను అని చెప్పి మీ లైఫ్‌లోంచి వెళ్ళేటప్పుడు మీ పాజిటివ్ కాకుండా మీ నెగెటివ్‌ని చూపించి వెళ్ళిపోయారు. అసలు మీలో పాజిటివే లేనట్టుగా మీరు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. వీళ్ళ నోటి నుంచి వీళ్ళేనా నన్ను అంత మంచివాడు, నువ్వు లైఫ్‌లో వస్తేనే నాకు హ్యాపీ, నువ్వు లేకపోతే ఉండలేనన్న పర్సను నన్ను బ్లేమింగ్ చేసి అసలు నీ వల్లే నా లైఫ్ ఇలా అయిపోయిందన్న విధంగా అన్న పర్సన్సేనా అని మీరు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. అసలు వాళ్ళ బ్రేకప్ కూడా మీరు ఇప్పటికీ కూడా అది తీసుకోలేకపోతున్నారు, డైజెషన్ చేసుకోలేకపోతున్నారు. సో ఎందుకంటే dependency, I'm addicted to you, can't stop missing and loving you. ఎందుకంటే మీ పార్ట్నర్‌కి మీరు అంత అట్రాక్ట్ అయిపోయారు, అంత ఎడిక్ట్ అయిపోయారు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు లేరన్న దాన్ని కూడా మీరు ఊహించుకోలేకపోతున్నారనమాట, బాధపడుతూ చేస్తున్నారు. మీ పార్ట్నర్ ఏంటంటే స్టార్ట్ కొంచెం అట్రాక్ట్ అయ్యి మాత్రమే మీ లైఫ్‌లోకి రావడం అయితే జరిగింది ఆ టైంలో. బట్ ఇప్పుడైతే రియలైజేషన్ వస్తుంది. సో మీ పాజిటివ్ ఎఫర్మేషన్స్ మీ పార్ట్నర్‌ని మీ వరకు కూడా తీసుకువస్తుంది. సో అదైతే గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా నెగిటివ్ ఎఫర్మేషన్స్ ఇవ్వడం, నెగిటివ్‌గా థింక్ చేయడము, నెగిటివ్ థాట్స్‌తో ఉండడం వలన మీ పార్ట్నర్ ఎప్పటికీ మీ లైఫ్‌లోకి మళ్ళీ తిరిగి, వన్స్ మీ పార్ట్నర్ వద్దు అనుకుంటే కనుక వాళ్ళ గురించి వదిలేయండి. వాళ్ళ కర్మ వాళ్ళే అనుభవిస్తారు. మనం వాళ్ళని అనాల్సిన అవసరం లేదు, మనల్ని తలుచుకోవాల్సిన అవసరం లేదు. నెగిటివ్‌గా మనం తిడితేనో లేతే నెగిటివ్‌గా ఎఫర్మేషన్స్ ఇవ్వడం వల్ల వాళ్ళకి నెగిటివ్ జరుగుతుంది అన్న ఫీలింగ్‌తో ఉన్నారు. అది మళ్ళీ మీకే రిటర్న్ కర్మ అనేది వస్తుంది. జస్ట్ ఏదైనా కూడా నేను తప్పు చేయలేదు, సో నేను జెన్యున్‌గా ఉన్నాను, నా పార్ట్నర్ నా లైఫ్‌లోకి వచ్చి ఏం చేశారనేది అది దేవుడికే వదిలేయండి, యూనివర్స్‌కే వదిలేయండి. యూనివర్స్ డెఫినెట్‌గా ప్రతి ఒక్కళ్ళకి ఒక కర్మకి రిటర్న్ బ్యాక్ కర్మ అనేది డెఫినెట్‌గా ఇస్తుంది. నువ్వు మంచి కర్మ చేస్తే మంచి కర్మ, చెడు కర్మ చేస్తే చెడు కర్మ. సో దాన్ని వదిలిపెట్టి మీరు మీ పని చేసుకోండి. లేదు వాళ్ళే నాకు కావాలి, ఎలా ఉన్నా కావాలని అనుకుంటే మీరు ఎప్పుడు కూడా పాజిటివ్‌గా ఎఫర్మేషన్స్ ఇవ్వాలి వాళ్ళ గురించి. సో వాళ్ళు మారి రావాలి, వాళ్ళ గురించి నేను ఎప్పుడూ నెగిటివ్‌గా థింక్ చేయకూడదు, నేను ఇచ్చే ఎఫర్మేషన్స్ వాళ్ళ దాకా పాస్ అయ్యి వాళ్ళు నాకు దగ్గరికి వచ్చేలాగా చేసుకోవాలని అయితే మీరు ఎఫర్మేషన్ చేసుకోవాలి. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. ఏదైతే పాజిటివ్నెస్ అనేది వస్తుందో, పాజిటివ్ ఎనర్జీ ఉందో అది మాత్రమే క్లైమ్ చేసుకోండి. సో ఇది నా video. Thanks for watching my video. So like and comment రూపంలో క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.